వదంతురై గ్రామం పేరు ఇంతకు ముందు మీరు వినే ఉంటారు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గ్రామ పంచాయతీ కూడా వ్యాపారం చేసి స్వయం అభివృద్ధి చెందొచ్చని నిరూపించిన ఊరిది ఇంతటి ఖ్యాతి రావడానికి గల కారణం ఆర్ షణ్ముఖం మామూలుగా సర్పంచ్ గా ఎన్నికైతే ప్రభుత్వ నిధులు ఇస్తే నిజాయితీగా ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసే నాయకులు కొంతమందే ఉంటారు అసలు నిధులు ఉండేదే తక్కువ అందులో కూడా తిందామని చూసేవాళ్లే ఇంకొంతమంది కానీ ఈ షణ్ముఖం మరో టైపు గెలిచిన మొదటి రోజు నుంచే ఊళ్ళోని సమస్యలపై దృష్టి పెట్టారాయన ఆయన స్వగ్రామంలో పదిహేడు వందల యాభై కుటుంబాలున్నాయి మళ్లీ ఈ గ్రామ పంచాయతీ కింద మరో పన్నెండు చిన్న గ్రామాలున్నాయి సొంత గ్రామంలోనే తాగునీరు సరిగా లేదు దీంతో ఇతర గ్రామాల సంగతి చూడడానికి ఆయనకు తల ప్రాణం తాకకొచ్చింది చేసేదేమి లేక అధికారులు ఎమ్మెల్యేల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగారు అన్నాడు ఎంకే పార్టీ నుంచి గెలిచిన ఆయనకు రాజకీయ ఇబ్బందులు కూడా ఎదురయ్యాయి అయితే తమ ఊరికి పదమూడు కిలోమీటర్ల దూరంలో భవానీ నది ఉంది ఆ నది నుంచి పైపు లైన్ వేస్తే తప్ప అన్ని ఓళ్లకు నీళ్లు ఇవ్వలేమనుకున్నారు ఆయన అంతకంటే ప్రతి ఊరిలో కొత్త బోర్లు వేయించారు ప్రభుత్వ నిధులు తొందరగా మంజూరు చేయకుంటే అప్పు చేసి మరీ నీళ్లు ఏర్పాటు చేశారాయన కానీ ఎండాకాలం వస్తే ఆ బోర్ల నుంచి నీళ్లు వచ్చేవి కావు పైగా పనిచేసే ముప్పై మోటార్లకు కరెంటు బిల్లులు వేలల్లో వచ్చేవి ఆదాయం ఇరవై వేలు కూడా లేదు మన తెలుగు రాష్ట్రాల మాదిరిగా ఉచితంగా వాడుకోవడానికి అక్కడ స్కోప్ లేదు దీంతో ఆయన బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావించారు దీనికోసం వేస్ట్ నుంచి కరెంటు ఉత్పత్తి చేసే విధానం గురించి బరోడాలో సక్సెస్ అయ్యారని తెలిసి సొంత డబ్బులతో ఊరూరు తిరిగారాయన అక్కడ చూసి వచ్చి ప్రభుత్వ నిధులతో బయోగ్యాస్ ద్వారా కరెంటు ఉత్పత్తి చేసి ప్లాంట్లను ఏర్పాటు చేసి మోటార్ యూనిట్ కు నలభై పైసలు మాత్రమే ఖర్చు చేసి నీళ్లు వచ్చాయి రెండోసారి గెలిపిస్తే ఈ ఊరి దశ మార్చేస్తానని ప్రకటించారు ఆయన జనం అలాగే నమ్మారు పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత మళ్లీ రెండు వేల ఒకటిలో మరోసారి విలేజ్ ప్రెసిడెంట్ గా గెలిచారు ఆయన అదృష్టం కొద్ది కేంద్ర ప్రభుత్వం మేజర్ గ్రామ పంచాయతీలకు రాజీవ్ గాంధీ డ్రింకింగ్ స్కీమ్ కింద ఒక క్లస్టర్ కు అంటే ఒక ఏరియాకు కొన్ని గ్రామాల సమూహానికి యాభై లక్షల రూపాయలు ఇస్తామని కొత్త స్కీమ్ తీసుకొచ్చింది అయితే అందులో ఐదు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ భరించాలని షరతు పెట్టింది దీంతో ఆయన అన్ని గ్రామాలు తిరిగి కొంత మొత్తం దాతల నుంచి కలెక్ట్ చేశారు మరికొంత ఇతర స్కీముల నుంచి తీసుకుని ఐదు లక్షలు సంచిలో వేసుకుని చెన్నై వెళ్లారు ఆ స్కీమ్ కింద అప్లై చేసుకునే వారికి ప్రభుత్వం ఒక తేదీ ప్రకటించింది అన్ని గ్రామాల ప్రజలు జిల్లాల వారీగా వచ్చి చెన్నైలోని గ్రామీణ శాఖలో అప్లై చేయాలి అయితే రాష్ట్రం మొత్తం నుంచి డబ్బులు తీసుకుని వెళ్లిన ఏకైక వ్యక్తి ఆర్ షణం మాత్రమే అధికారులు ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారి షణ్ముగం కష్టాన్ని చూసి నిమిషాల్లో అనుమతి ఇప్పించారు ఎలా చెయ్యాలి నీటి వసతి ఎలా కల్పించుకోవాలో అధికారులతో డెమో కూడా ఇప్పించారు ఆయన రెండేళ్ల సమయం తీసుకున్న ఆ స్కీమ్ కింద ఆయనకు నలభై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరయ్యాయి దీంతో పదమూడు కిలోమీటర్ల పైప్ లైన్ వేసి నది నుంచి ఊరూరు నీళ్లు అందించారు షణ్ముగం అంతేకాదు అప్పటికే ప్రభుత్వం నుంచి ఉచితంగా పేదలకు ఇళ్లు మంజూరవుతుంటే ఎలాంటి రాజకీయం లేకుండా ప్రభుత్వ భూముల్లో వరుసగా అన్ని ఒకే చోట ఒక ఏర్పాటు చేసారా మూడు వందల మందికి ఒకే చోట ఒకే రకంగా ఇల్లు కట్టించారు అలాగే ప్రతి ఒక్కరికి ఇంటి ముందు తాగునీరు వస్తుంది ప్రతి ఊరికి ఒక ఫిల్టర్ పాయింట్ పెట్టారు ఇంతవరకు బాగానే ఉంది కానీ బయో ప్లాంట్ ఉత్పత్తి చేసే కరెంటు సరిపోవడం లేదు దీంతో కరెంటును మనమే తయారు చేసుకోవడం ఎలా అని షణ్ముఖం మళ్లీ ఆలోచించారు గ్రామ పంచాయతీ అభివృద్ధి లో షణ్ముగం పనితీరును చూసిన జిల్లా అధికారులు ఆయనకు మంచి ఐడియా ఇచ్చారు అయితే అది చాలా డబ్బుతో కూడుకున్న పని అని చెప్పారు కేంద్రం సోలార్ విద్యుత్ కు సబ్సిడీ ఇస్తుందని చెప్పి సోలార్ ప్యానెల్స్ ద్వారా కరెంటును ఉత్పత్తి చేసి మొదట ఆయన చేత పెట్టుబడి పెట్టించి ఆ తర్వాత సబ్సిడీ ఇచ్చారు ఇక సోలార్ పవర్ ద్వారా వచ్చే కరెంటు అక్కడికక్కడే సరిపోయేది వర్షాకాలం ఇబ్బందిగా ఉండేది ప్రతిసారి లెక్కలు చూసుకుని నడుపుకోవాల్సి వచ్చేది పవర్ సేవింగ్ ఆప్షన్ లేకపోవడంతో మళ్లీ అధికారుల బాట పట్టారు షణ్ముగం మీకు సరిపోయే విద్యుత్ కావాలని అంటే మీరే పవర్ ప్రాజెక్ట్ పెట్టుకోవాలని సూచించారు అధికారులు దీంతో ఆయన వెట్టకారంగా అన్నారేమోనని చిన్నబోయారు కానీ వాళ్ళు చెప్పింది నిజం చిన్న విండ్ మిల్ ఏర్పాటు చేసుకుంటే మీకు విద్యుత్ సరిపోతుంది కేంద్రం సబ్సిడీ ఇస్తుంది కాకపోతే దానికి కోటిన్నర అవుతుందని చెప్పారు అంత డబ్బా తాను నుంచి తీసుకురాగలనని ఆయన వాపోయారు అయితే దానికి కూడా ప్రభుత్వ అధికారులు మంచి సలహాలే ఇచ్చారు మీకున్న మంచి పేరుతో వెళ్తే బ్యాంకులు లోన్ ఇస్తాయి కేంద్ర పథకం కింద విండ్ మిల్ పెడుతున్నామని చెప్పండి పైనుంచి అనుమతులు ఇస్తామని చెప్పారు ఆరు నెలలు కష్టపడితే బ్యాంకు నుంచి కోటినర లోను వచ్చింది దాంతో రాష్ట్ర ప్రభుత్వ అధికారాల సాయంతో మిల్లు పెట్టి ఏకంగా సబ్ స్టేషన్ ఏర్పాటు చేశారు షణ్ముగం తమ ఊరికి రెండు వేల రెండులోనే ఇరవై నాలుగు గంటలు కరెంటు అందించిన ఏకైక సర్పంచ్ గా ఆయన రికార్డు సాధించారు ఎందుకంటే చెన్నైలో సీఎం ఇంటికి కూడా కరెంటు కోతలుంటాయి కానీ షణ్ముగం గ్రామానికి లేవని నాయకులే మాట్లాడుకునేవారు అలా దేశం కంటే ముందే ఆయన స్వగ్రామానికి ఇరవై నాలుగు గంటల కరెంటు అందించారు ఒక కరెంటు విషయంలోనే కాదు పేదలకు ఇళ్లు పరిశుభ్రత అలాగే చెత్తను ప్రత్యేకంగా సేకరించటం వీధి దీపాలు మంచి రోడ్లు ఇలా ఊరికి అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చారు షణ్ముఖం గొప్పదనం చూసి ప్రభుత్వం సత్కరించింది ఎన్నో ఎన్జిఓలు ఆయన దగ్గరకు వెళ్లి అభివృద్ధి కార్యక్రమాలను ప్రశంసించాయి విదేశాల ప్రతినిధులు షణ్ముఖం అభివృద్ధిని చూసి తమ దేశంలో కూడా గ్రామాలకు ఇలాంటి ఏర్పాటు చేస్తామని చెప్పారు దూరం నుంచి చూసిన వాళ్ళందరికీ బాగానే ఉంది కానీ రెండు సార్లు అభివృద్ధి పదంలో నడిపిన షణ్ముఖం రాజకీయాలకు మాత్రం బలైపోయారు ఊరి జనం ఆయన అర్థం చేసుకోలేకపోయారేమో తన ప్రత్యర్థి ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు ఆ సమయంలో కుంగిపోయారాయన తాను ఏర్పాటు చేసిన వాటిని ఊళ్ళో ఉంటూ సరైన పద్ధతిలో నడిచేలా చూసుకున్నారు నాలుగోసారి రిజర్వేషన్ మారడంతో తన భార్యతో చేయించి ఆయన అద్భుత విజయం సాధించారు ఇద్దరు కలిసి తమ గ్రామాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తూ ఉన్నారు మరి ది గ్రేట్ షణ్ముఖానికి తప్పకుండా సెల్యూట్ కొట్టాల్సిందే మరి షణ్ముఖంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి